హలో అండి, నమస్తే. Welcome back to our channel Samedha vlogs. ఈరోజు వీడియో ఏంటి అనేసి అంటే పిల్లల కోసం ఒక వెరైటీ అయితే చేస్తున్నాను. పిల్లలకి రెగ్యులర్గా మనం లంచ్ బాక్స్లోకి కర్రీ అలానే రైస్ పెడుతూ ఉంటాం కదా, పిల్లలు కూడా తిని బోర్కు ఫీల్ అవుతూ ఉంటారు. అలాంటప్పుడు పిల్లలకి ఇలాగ వెరైటీగా చేసి పెట్టాము అనేసి అంటే వాళ్ళు లంచ్ బాక్స్ని అయితే ఫుల్గా ఖాళీ చేసుకొని తీసుకొచ్చేస్తారు. ఈరోజు నేను దీన్ని Brown rice తోటి అయితే చేయాలి అనేసి అనుకుంటున్నాను. రెగ్యులర్గా నేను Brown rice వండుతాను కాబట్టి మనం Brown rice తోటి ఎటువంటి స్పెషల్స్ చేసుకోలేము అనేసి ఫీల్ అయ్యే వాళ్ళ కోసం ఈ వీడియో అన్నది షేర్ చేస్తున్నాను నేను. ముందుగా ఇక్కడ ఒక 4 గ్లాసులు వచ్చేసి Brown rice తీసుకున్నానండి. ఈ బ్రౌన్ రైస్ని నేను ఓవరాల్ నైట్ అయితే నానబెట్టేస్తాను. నానబెట్టేసిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ దాన్ని ఒక 2 to 3 times wash చేసేసి తర్వాత నేను రైస్ కుక్ అవ్వటానికి సరిపడా వాటర్ అయితే తీసేసుకుంటాను అనమాట. రైస్ నాకు పొడి పొడిగా వచ్చేస్తుంది ఓవరాల్ నైట్ నానబెట్టాను కాబట్టి. ఎసరు చూసారా అండి, నేను ఎక్కడ వరకు పెట్టుకున్నాను అలా పెట్టేసుకొని ఇప్పుడు నేను స్టవ్ అయితే ఆన్ చేసేసి ఇంకా రైస్ అయితే పెట్టేస్తాను. అలాగా రైస్ ఏదన్నా స్పెషల్ ఐటెం చేసేటప్పుడు మనకి రైస్ అన్నది పొడి పొడిగా రావాలి అనేసి అంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మనం ఆయిల్ అన్నది వేసాము అనేసి అంటే రైస్ అయితే మనకి పొడి పొడిగా వచ్చేస్తుంది అనమాట. కొద్దిగా వాటర్ ఎక్కువైనా తక్కువైనా కానీ పర్లేదు, రైస్ ఆయిల్ వేయటం వలన పొడి పొడిగా వచ్చేస్తుంది. ఇప్పుడు రెగ్యులర్గా మనం రైస్ ఎలా కుక్ చేసుకుంటామో అలాగా కుక్ చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. Brown rice మామూలుగా మనం నానబెట్టుకోకుండా కుక్ చేసాము అంటే కొద్దిగా ఎక్కువ టైం అయితే తీసుకుంటుంది కుక్ అవ్వటానికి. అదే నైట్ అంతా నానబెట్టాము అనేసి అంటే మామూలు మనం వైట్ రైస్ కుక్ చేయడానికి ఎంత టైం అయితే పడుతుందో Brown rice కుక్ చేయడానికి కూడా అంతే టైం అయితే పడుతుందన్నమాట. నేను దీన్ని అయితే గమనించాను. ఫస్ట్లో నాకు కూడా తెలియక అప్పుడప్పుడు కడిగి పెట్టేసేదాన్ని. ఒక 45 మినిట్స్ నుంచి ఒక 1 అవర్ వరకు అయితే పట్టేది నాకు. కానీ నానబెట్టిన తర్వాత జస్ట్ ఒక 15 to 20 మినిట్స్లో నాకు రైస్ అయితే రెడీ అయిపోతుంది. నాకు Brown rice కూడా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు మనం అన్నం ఎంతైతే పిల్లల లంచ్ బాక్స్లోకి ఇది కారం అన్నం చేయాలి అనేసి అనుకుంటున్నామో అంతవరకు రైస్ని వచ్చేసి నేను ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. ఆ బౌల్లోకి తీసుకున్న రైస్ మనకి పూర్తిగా చల్లారనివ్వాలండి. చల్లారేలోపు ముందు ఇక్కడ నేను వచ్చేసి రైస్కి ఒకేసారి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకున్నాను. అలానే పసుపు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నాను. అలానే 1.5 టేబుల్ స్పూన్ వచ్చేసి నేను కారం అయితే యాడ్ చేసుకున్నాను. మనకి Brown rice అన్నది ఎటువంటి టేస్ట్ అయితే ఉండదు, చప్పగా ఉంటుంది కాబట్టి కొద్దిగా ఎక్కువ కారం అయితే పడుతూ ఉంటుంది.
అలానే ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని వీటిని అన్నిటిని అయితే మిక్స్ చేసేసుకున్నాను. పిల్లలకి రెగ్యులర్గా కూరలు చేసి పెట్టినా కానీ వాళ్ళు బోర్గా ఫీల్ అవుతూ ఉంటారు కదా. ఇలాగ వర్షాలు పడుతూ ఉన్నప్పుడు పిల్లలు ఈజీగా పిక్ చేసుకొని తినేటట్టు, ఎక్కడికన్నా బయట అవుటింగ్కి వెళ్ళినప్పుడు కానీ ఏదన్నా పిల్లలు ఈజీగా పిక్ చేసుకొని తినాలి అనేసి అంటే ఇలాంటి ఐటమ్స్ ఏమన్నా చేసి పెట్టాము అనేసి అంటే కూడా పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు, ఈజీగా తీసుకొని తినగలుగుతారు అన్న ఉద్దేశంతో నేను ఇలా ఐటమ్ అయితే చేస్తాను. అది కూడా హెల్తీ వర్షన్లో బ్రౌన్ రైస్ తోటి మనం ఇలాంటి డిఫరెంట్ ఐటమ్స్ కూడా చేసేసుకోవచ్చు అనమాట. ఇంతకీ నేనేం ప్రిపేర్ చేస్తున్నాను ఏంటిది అనేసి మీకైతే చెప్పలేదు కదా. ఈరోజు బ్రౌన్ రైస్ తోటి నేను కారం అన్నం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. కారం అన్నం ఏంటి అనేసి లైట్ తీసుకోకండి, కానీ తినే కొద్దీ తినాలి అనేసి అనిపిస్తూ ఉంటుందన్నమాట బ్రౌన్ రైస్ అన్నది. ఇక్కడ రైస్ అంతా నేను అంతా కలిపేసి చూశాను, టేస్ట్ నాకు కొద్దిగా సాల్ట్ అయితే పడుతుంది అనేసి అనిపించింది. అందుకోసం అనేసి కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకొని దీన్ని చల్లారనివ్వటానికి ఒక 5 to 10 minutes అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఈ రైస్ని మనం తాలింపు వేస్తాం అన్నమాట. తాలింపు వేసినప్పుడు మనకి ఇంకా టేస్ట్ అన్నది ఎన్హాన్స్ అవుతూ ఉంటుంది. ఎప్పుడైనా కానీ మనం ఇంట్లో లేనప్పుడు పిల్లలు కూడా చేసుకొని తినాలి అనేసి అంటే చాలా ఈజీగా చేసుకుంటారు. ఇంట్లో మనకి కూరగాయలు ఏమీ లేనప్పుడు కూడా ఇలాగ కారం అన్నంతో ఈజీగా మనం ఒక ఫుల్ ప్లేట్ అయితే లాగిచ్చేయచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. ఇంకా దీన్ని అయితే తాలింపు అయితే వేసేస్తున్నాను. తాలింపు అయితే కొద్దిగా ఆయిల్ వేడెక్కిన తర్వాత వీటిల్లోకి ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, అలానే ఒక గుప్పెడు పల్లీలు కూడా వేసుకున్నాను. పిల్లలు పల్లీలు బాగా ఇష్టంగా తింటారు కాబట్టి నేనైతే పల్లీలు ఎక్కువ వేసుకున్నాను అనమాట. మనం తినేదాన్ని బట్టి మనం పల్లీలు అన్నవి యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేనైతే ఒక గుప్పెడు పల్లీలు అయితే వేసేసుకున్నాను. వీటన్నిటిని మనకి దోరగా అయితే ఫ్రై చేసేసుకోవాలి. బాగా మాడేంత వరకు ఉంచుకోకుండా దోరగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. దోరగా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి ఇక్కడ నేను ఒక ఎండుమిర్చి కూడా వేసేసుకుంటున్నాను. మనం ఎలాగో కారం ఉంటుంది కాబట్టి ఒక ఎండుమిర్చి అయితే సరిపోతుంది అనమాట. పెద్దవాళ్ళు తింటున్నారు అనేసి అనుకుంటే ఒక 2-3 ఎండుమిర్చి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది నేను పిల్లల కోసం ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఒక ఎండుమిర్చి మాత్రమే వేసేసుకున్నాను. అలానే లేత రెమ్మలు కరివేపాకు కూడా వేసేసుకొని వీటిల్ని ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ముందుగా మనమైతే ప్రిపేర్ చేసుకున్నాం కదా కారం అన్నం, ఆ కారం అన్నాన్ని తాలింపులో వేసేసుకొని ఆ స్టవ్ వేడి మీద సరిపోతుంది. ఆ తాలింపు అన్నది రైస్కి పట్టేంత వరకు ఒకసారి కలిపేసుకొని ఒక 2 to 3 seconds అలాగా మనం స్టవ్ మీద పెట్టేసుకున్నాము అనేసి అండి. ఆ తాలింపు ఫ్లేవర్ కూడా మనకి రైస్కి బాగా పడుతుందన్నమాట. కూరగాయలతోటి కూడా అవసరం లేకుండా ఈజీగా కారం అన్నం అయితే ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. దీంట్లోకి ఆనియన్స్ పెట్టేసుకొని తిన్నాము అనేసి అంటే ఎంత బాగుంటుందోనండి, వెరైటీగా కూడా అనిపిస్తుంది అనమాట. రెగ్యులర్గా మనం లెమన్ రైసు అలానే అన్నం తాలింపు వేస్తూ ఉంటాం కదా, ఇలాగ మిగిలిపోయిన రైస్తో కూడా చేసేసుకోవచ్చు. పిల్లల లంచ్ బాక్స్లోకి కూడా మనం పెట్టేసేయచ్చు అనమాట. ఇంకా పైన కొద్దిగా కొత్తిమీర వేసేసుకుని ఒకసారి కలిపేసుకున్నాము అంటే ఎమ్మి ఎమ్మి కారం అన్నం అయితే రెడీ అయిపోతుంది. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా పెట్టేయచ్చు. నైట్ అన్నం మిగిలిపోయింది అనేసి అనుకుంటే నెక్స్ట్ డే మార్నింగ్ కూడా మనం ఇలాగా రైస్ అన్నది చేసేసుకోవచ్చు అనమాట, కారం రైసు. ఇప్పుడైతే నేను చల్లారిన తర్వాత పిల్లలకి లంచ్ బాక్స్ అయితే పెట్టేస్తున్నాను. నాకు తెలిసి ఈరోజు మా వాళ్ళు ఫుల్ ఎంజాయ్ చేసేస్తారు అనేసి అనిపిస్తుంది. ఇంకా లడ్డు వచ్చేసి ఈరోజు నాకు పెద్ద బాక్సులు పెట్టు మమ్మీ అనేసి అన్నాడు. వాడికి రైస్ అంటే చాలా ఇష్టం అనమాట. మార్నింగ్ టైం మనం ఎప్పుడన్నా కానీ లేట్గా లేచినా ఇంట్లో వెజిటేబుల్స్ ఏమీ లేవనుకున్నా కానీ ఇలాగ మనం కారం అన్నం చేసి పెట్టేసాము అనేసి అంటే సరిపోతుందన్నమాట పిల్లలకి. ఇక బాక్స్లోకి నేను ప్యాక్ చేసేసి పైన నేను కొద్దిగా 2 స్లైసెస్ ఆనియన్ కూడా పెట్టేశాను పిల్లలకి. దీంతో పాటు తిన్నారు అనేసి అంటే చాలా బాగుంటుందన్నమాట. ఈరోజు హడావిడి లేకుండా పిల్లల లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేసేసానండి. రోజు అయితే నేను హడావిడి పడుతూ ఉంటాను. ఈరోజు చాలా సింపుల్గా చాలా త్వరగా అయితే అయిపోయింది మా పిల్లల లంచ్ బాక్స్ అన్నది. పిల్లలకి ఇలాగ వెరైటీ చేసి పెట్టడానికి వాళ్ళు తినడానికి కూడా చాలా ఇష్టపడుతూ ఉంటారు కాబట్టి ఇలాగ వీలైనంత వరకు ఇలాగ మనం బ్రౌన్ రైస్ తోటి మనకి ఇష్టం వచ్చినట్లు చేసేసుకోవచ్చండి. బ్రౌన్ రైస్ కదా మనం చేయటానికి కుదరదేమో అనేసి అనుకుంటాం కానీ అలా ఏమి కాదు. వైట్ రైస్ ఎలాగో బ్రౌన్ రైస్తో కూడా మనం ఈజీగా మనకి నచ్చిన డిషెస్ అయితే చేసేసుకోవచ్చు అనమాట. నేను బ్రౌన్ రైస్తో చూసారా అండి కారం అన్నం అన్నది ఎలా రెడీ చేసేసాను. అంతే, చాలా సింపుల్. పిల్లలు లంచ్ అయితే ఎంజాయ్ చేసేస్తారు. ఇదేనండి ఈ రోజుటికి నా వీడియో. వీడియో నచ్చితే ఒకసారి లైక్ చేయండి మరి.